our program to bring you this important message అంతర్ ఇండియా బంగ్లాదేశ్ సరిహతుల్లో అలజడి భారత బంగ్లాదేశ్ సాగరి తీరే వద్ద నావాజీ వాతావరణం ను యంతపెత్త దబ్బు చేస్తునవో తెలుసా ఇంత తీసుకోనా ఈ పంచేడానికి ఎంత దబ్బు తీసుకోనా భారతదేశమే చల్లగే దక్షిణ ఆసియా ఐఫర్ ఆఫ్ ఇండియా వోసప్ టంటర్ బై 95 మనుషులు నన్ను

తిరిగి ఇండియాలో అడుగు పెట్టడం జరగని పని తెలుస్తా తెలుసా నా పదవి ప్రమాణంలో నా దగ్గర తీసుకున్న మొదటి హామీ ఏ నిజానికి రికార్డ్స్ ఉండకూడదనే ఇన్ని సంవత్సరాలుగా ఆ మాట నేను తప్పలేదు కానీ ఇప్పుడు పదవి ఉండకూడదీపుతాను అతని గురించి మీకు నిజం చెప్తాను ఈ ప్రపంచంలో ఎందరో మహానుభావులు అడిగిన ప్రశ్న నువ్వు అంటే ఎవరు శరీరమా ప్రాణమా పేర మన గుర్తింపు ఏది మంచి అమ్మ ప్రేమించే నాన్న నమ్మకస్తుడైన ఫ్రెండ్ సిన్సియర్ అయిన పనివాడు అతిపెద్ద మేధావి ఏదో ఒక గుర్తింపు కోసం పరుగులు తీస్తూనే ఉన్నాం కానీ ఏ గుర్తింపు లేకపోయినా సొంత పేరు కోసం నీడల ప్రపంచంలో పనిచేస్తూ ఒక దళం ఉంది ప్రపంచాన్నే జయించిన అలెగ్జాండర్ లాంటి మహా చక్రవర్తులందరికీ తెలుసు కానీ వాళ్ళని గెలిపించిన గూఢచారుల గురించి ఎవ్వరికీ తెలియదు ప్రపంచంలో ప్రతి దేశ ప్రభుత్వము తన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి వాడే నమ్మకమైన అస్త్రాలు గూఢచారు మనకి తెలియకుండా మన కంటికి తెలియని ప్రమాదాన్ని పసిగట్టి ఆపేవాడే గూడచాలి కానీ అదే గూడచాలి అతి పెద్ద ద్రోహం చేస్తే కంటికి కనపడని ఆపదని అతడే సృష్టిస్తే ఆ ప్రమాదం ఎంత కాదో మనకు అర్థం కాదు అది మన వైపే వస్తోందని తెలియకుండానే మనం కాలాన్ని గడిపేస్తున్నాం అది మన మీద చేయడమో తెలియదు మనం డెస్ట్రాయ్ అవ్వడమో తెలియదు ఈ నిజాన్ని నేను బయటికి తీసుకురాలే కానీ ఒకరోజు ఇది బయటకు వస్తుంది ఎవరో ఒకరు దీన్ని వెలుగులోకి తీసుకొస్తారు

నాదొక ఆలోచన అన్నగారు సుమ క్యాష్ ప్రోగ్రామ్ లో గానీ బిగ్ బాస్ లో కంటెస్టెంట్ గా గానీ చేరిపోయి అనుకోండి టీవీ వల్ల బాగా రీచ్ ఉంటుందిగా పక్కోడి ఛానల్ కి మనం ఎందుకు అన్నగారు వెళ్దాం మనమే ఒక ఛానల్ పెడితే పోలా టీవీ ఛానల్ ఎంత ఖర్చు అవుతుందో తెలుసా అనుకోగానే మొదలు పెట్టడానికి ఏమన్నా యూట్యూబ్ ఛానల్ అది మొదలు పెట్టడానికి ఎంత ఖర్చు అవుతుంది దానికి అసలు ఖర్చు ఉండదు అన్నగారు ఒక ఈమెయిల్ ఐడి ఉంటే సరిపోతుంది మరి ఎందుకు ఆలస్యం పదివేల ఛానల్ మొదలదాం అన్నగారు పది లక్షల ఛానల్స్ కూడా స్టార్ట్ చేయొచ్చు కానీ కంటెంట్ కావాలి కంటెంట్ కంటెంటే కదా ఎక్కడ ధర తగ్గించి మంది ధర్నా చేద్దాం అది ఆపడానికి వచ్చిన సెలబ్రిటీస్తో ఇంటర్వ్యూ చేద్దాం ఎలా ఉంది అదిరిపోవాలా ఈ పోరాటాలు అవి చేస్తే వైరల్ అవ్వలే అనగారు గొడవలు అల్లర్లు అవి మన కంటెంట్ ఒక విగ్రహాన్ని ఇనాగ్రేట్ చేయకుండా ఆర్కే బీచ్ దగ్గర కవర్ చేసి ఉంచారు కదా వాట్ విగ్రహం మ్యాన్ అది ఎవరి విగ్రహం ఎవరికి తెలుసురా ఆ విగ్రహాన్ని ఓపెన్ చేయమని ఒక పోరాటం చేద్దాం ఆ పోరాటం అల్లర్లుగా మారి దొమ్మి అవ్వాలి అల్లర్లు చేస్తే మనకేంటి అన్నగారు ట్రెండింగ్ అనేది సీసా గేమ్ లాంటిది పైనన్నోని పట్టుబట్టి మరీ ఎవడైతే కిందకి దింపుతాడో వాడే మళ్లీ పైకొస్తాడు ఇవాళ ఏపీ పోలీస్లో టాప్ ట్రెండింగ్ లో ఉన్నవాడు ఇన్స్పెక్టర్ విజయ్ ప్రకాష్ ఏపీ పోలీస్ ట్రెండ్ అయిన ప్రతిసారి దాని వెనకున్న కారణం విజయ్ ప్రకాష్ మనం చేసే ఈ పోరాటం వల్ల వాడికి బ్యాడ్ నేమ్ వచ్చేయాలి ఈ పోరాటంలో మనం వాడి పేరు చెడగొడితేనే మన పేరు మారుమోగేది వాడు విలన్ అయితే మీరు హీరో అయినట్టే మన పార్టీ చేస్తున్న శాంతియుత పోరాటానికి అడ్డు తగిలి విధ్వంసం సృష్టిస్తున్న పోలీస్ శాఖ పబ్లిక్ లో అట్రాసిటీ పబ్లిసిటీ వాతావరణ సూచనలు ఏంటి రేపు పెద్ద వాన కురబోతుంది ఉర్ములు మెరుపులతో ఎక్కడ కురవబోతుంది టవర్ జంక్షన్ దగ్గర ఉన్న విక్రమ్ ముందర చూడవయ్యా కొత్త పార్టీ తక్కువ బడ్జెట్ కానీ పోరాటం అద్దరిపోవాలి పక్కాగా ఫినిష్ చేద్దాం అన్నా పోరాటానికి వచ్చేవాళ్ళు పవర్ఫుల్ గా ఉండాలా అలాగని పోయినసార్లు మరీ మోసగాళ్ళని తెలుసుకోకరా వాళ్ళని పోరాటం చేయమంటే పాలేసుకొని మొహాన్ని వస్తున్నారు పోలీసు రెచ్చగొట్టం ఆసామాసి విషయం కాదు పోరాటం చేయడానికి మన దగ్గర మనుషులు ఉన్నారు కానీ ఆయన రెచ్చగొట్టడానికి ఒక మనిషి కావాలి అని బాగా రెచ్చగొడతాడు వీడా దొమ్మి చేసే మోకం ఆడితే నిమ్మ హంగడ గుడ్డమడి జరుపులు కాల ఉంది ముసుకు వచ్చారు అల్కబాల్క బెడ కక్కు పక్కానా చేసేద్దామనా మీరు ఎప్పుడు ఎక్కడికి రావాలో చెప్పేసి ఏంటి వచ్చేస్తాను నన్నే ఈ బొడ్డన దలే దళే కొట్టేడే ఆయన పేరేం చెప్పారు విజయ్ ప్రకాష్ విజయ్ ప్రకాష్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది ఎంఎంకే పార్టీ వాళ్ళు ఐదు వందల మంది గుమ్ముకుడుతున్నారంటారు ఆ పార్టీలో ఐదు వందల మంది ఆడున్నారు సార్ ఇగో రౌడీ వేదాలు డబ్బులు ఇచ్చి మరీ దించుతున్నారయ్యా ఇన్స్పెక్టర్ విజయ్ ప్రకాష్ వీళ్ళ టార్గెట్ అంట అతన్ని రప్పించి రెచ్చగొట్టి అల్లర్లు చేయబోతున్నారంట దాన్ని ఆపకపోతే మన డిపార్ట్మెంట్కే బ్యాడ్ నేమ్ వాళ్ళ మీద చేయి చేసుకోకండి స్మూత్ గా మాట్లాడి వాళ్ళని అక్కడి నుంచి పంపించేయండి మరీ ముఖ్యంగా విజయ్ ప్రకాష్ అక్కడికి వెళ్ళనే కూడదు ఓకే అదే కానీ కాదురా మా అత్త గౌరవానికి మా పౌరుషానికి ఈ తెలుగు జాతికే ముస్తుగా కదరా అసలు అది ఔరిగ్రహం తెలుసా మీకు ముస్తు ఏం కనిపిస్తుంది ఇప్పు చూపిస్తే కదా కనిపించేదే చూడండి నేను కాబట్టి పొలైటిక మాట్లాడుతున్నాను. అసలు నువ్వెందుకు మాట్లాడుతున్నావ్? ఇన్స్పెక్టర్ రమణ రమణ ఇన్స్పెక్టర్ రమణ చూడండి ఇన్స్పెక్టర్ రావటం కుదరదు ఇక్కడ నాకే పవర్. పెద్ద పవర్ బ్యాంక్ అరా ఫోనికి ఛార్జింగ్ పెట్టుకుంటా. చెప్తే అర్థం కాదు. ఇన్స్పెక్టర్లు వచ్చేసారు. రావతు రావతే ఎంత చెప్తారు కదా. ఈ బాబాయ్ మాట వినమా నువ్వు రావద్దని చెప్పాను నువ్వు దిగితే సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతుంది ప్రెస్ వాళ్ళు కూడా వచ్చారు వెళ్ళిపో విజయ్ ప్రెస్ వాళ్ళు అందరూ వచ్చేసారు బాబాయ్ ఆల్ ఇండియా ఛానల్ నుంచి లోకల్ యూట్యూబ్ ఛానల్ వరకు అందరూ వచ్చారు అనవసరంగా పేరు చెడగొట్టుకోకు పేరు చెడగొట్టుకోడు కాదు బాబాయ్ ఆపర్చునిటీ పేరు హెడ్ లైన్స్ ఎంట్రీ ఇస్తారు రక్షక భట్లు మీ మిత్రులు పోరాటం చేయడం మీ అందరి హక్కు శాంతియుతంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పోరాటం చేసే వరకు పోలీసు వారే మీకు బందోబస్తుగా ఉంటారు ప్లీజ్ కంటిన్యూ మమ్మల్ని చూస్తుంటే శాంతియుతంగా పోరాటం చేసే వాళ్ళు కనిపిస్తున్నావా ఈ బండ్లతో నేను చూడలేదే నా కళ్ళతో చూడకుండా యాక్షన్ తీసుకోవడం కుదరదు కదా ఏదో చేయండి మీరు అప్పుడు చూద్దాం నువ్వేంటి రివర్స్ లో వాడని వచ్చి ఈ గురించి మీరు ఎన్ని చేసి నష్టపోయిన ప్రజలు ఎవరైనా వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ కి కంప్లైంట్ ఇచ్చే వరకు మేము ఏ యాక్షన్ తీసుకోలేవు మా చేతులు కట్టిపడవేశాయి కానీ పోలీసు వారి గౌరవానికి భంగం కలిగించే ఏమైనా చేస్తే కోపం కంట్రోల్ దాటిపోతుంది ఇక మీ ఇష్టం మీ ఇష్టం అంటే వాళ్ళు రెచ్చిపోతారు చేస్తున్నా దిష్టి తగలట్టి పోలీసులు రచ్చగొడుతున్నా ఏం లేదు అది వాచ్మెన్ బొమ్మ ఈ రోజు పరిస్థితి కంట్రోల్ రేపు దక్కించే సునామీ వచ్చిన అందులో మేము స్విమ్మింగ్ చేస్తాం ఈ రకం నీళ్ళవారి మా అందరినీ చల్ల చెల్లర చేస్తారట నీవంతా ఆరని అగ్ని పర్వతం లాంటో మా అన్నగారి కోసం అగ్ని కాహుత అవుతాను ఆ మాత్రం స్నానం చేయలే పోలీసు ఈ పెట్రోల్ మా అన్నగారి మీద పోసి తగలంటే తప్పించుకోగలవా ఈజీగా డిస్టి బొమ్మని తగలంట పోయి తన్నే తగలట్టుకున్నాడని కేసు క్లోజ్ చేస్తా ఏం బాబాయ్ క్లోజ్ చేస్తా పాలా ఇక్కడెవడో ఆరిని అగ్నిపర్వతం కూర్చాడా ఎవరు రాదు అన్నగారి కోసం అగ్గి అవుట్ అవుతానని ఎవర్రా సునామిలో స్విమ్మింగ్ మాస్టారు ఈ సీసా గేమ్ అనేది చిన్నపిల్లలు ఆడుకునే ఆట నీకు ఎక్స్పీరియన్స్ సరిపోదు అన్నగారితో సిల్టీ అంట